మంచిర్యాల జిల్లా భీమిని మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో భీమిని మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లోని సహాయకులకు మంచినీటిపై మరియు దానికి సంబంధించిన విషయాలపై 4 రోజులు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు బోర్వెల్స్ మరియు ఇతర సంబంధిత విషయాల్లో శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ డిటిఆర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం ఇంటింటికి శుద్ధమైన మంచినీటిని అందించాలని ముఖ్యమంత్రి revanth reddy ఈ విషయంలో అన్ని గ్రామాల్లో అందరికీ శిక్షణ ఇవ్వాలని అన్నారు. అందుకే ఈ శిక్షణ మరియు అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Gangamohan, DTR Praveen Kumar, AE Posham మరియు మాస్టర్ ట్రైనీ ఎండి జాఫర్ పాల్గొన్నారు.
గ్రామ మంచినీటి సహాయకుడు అనేటువంటి కార్యక్రమము మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా మొదటగా Hyderabad లో మాస్టర్ ట్రైనింగ్స్కి ట్రైనింగ్ ఇచ్చి తర్వాత మండల వారీగా కూడా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈరోజు మరి ఈ భీమిని మండలంలో రెండో రోజు కార్యక్రమంగా మంచినీటి అవగాహన, దాని గురించి సర్వేలెన్స్, దానికి సంబంధించినటువంటి రసాయన సూక్ష్మ టెస్టుల గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈనాడు మరి ఇలాగే రోజుకొక కార్యక్రమం చొప్పున బోర్వెల్స్ గురించి ఒకరోజు, దాని యొక్క రిపేర్స్, విడిభాగాలు వాటి గురించి, అలాగే motors, pump sets, single phase, three phase, 5 HP motors, panel బాక్సులు వాటి యొక్క రిపేర్స్ గురించి, అలాగనే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నల్లాలు, పైప్ లైన్లు, లీకేజీల గురించి, అలాగే మరి వాటర్ గురించి కూడా అన్ని విషయాలు అన్ని విధాలుగా కూడా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అసెట్స్ అన్నింటినీ కూడా సురక్షితమైన మంచినీటి సప్లై చేయడానికి హెచ్ఎస్సి వైజ్గా దానికి కావాల్సిన జాగ్రత్తలు, వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా పూర్తిగా ఈ ట్రైనింగ్లో ఇవ్వడం జరుగుతుంది.